పని చేయడం ఆపితే ప్రతిభకు పాచి పడుతుంది. పని చేయడం ఆపితే ప్రతిభకు పాచి పడుతుంది. ప్రవహించడం ఆగితే నదికైనా నాచు పడుతుంది. దీని అర్థం తెలుసుకుందామా? ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, అయ్యో మా పిల్లాడు చాలా అల్లారుముద్దుగా పెంచాం, వాడు ఈ పని చేయడం ఏంటి, మా ఇంట్లో పని మనుషులు ఉన్నారండి, ఆ పిల్లాడితో మేము జయించమలా అని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ప్రతిదానికి పని మనుషులు ఉన్నారు అని చెప్పుకోవడం, ప్రచారం చేసుకోవడం, పబ్లిసిటీ చేసుకోవడం ఈ సమాజంలో ఒక హై క్లాస్ సొసైటీలో మనకు కనిపిస్తుంది. హై క్లాస్ సొసైటీ కాదు, ఈ రోజుల్లో ఈ మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఈ కల్చర్ మనం డెవలప్ అవుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఎవరు పని చేయకూడదు. పని చే అంటే పని చేయకుండా పని మనుషులతో పని చేయిస్తూ మనం ఏం చేస్తున్నాం? మనం పని చేయకుండా ఊరికే కూర్చుంటే ఏమవుతుంది? ఊబకాయాలు, అనారోగ్యాలు, లేనిపోని సమస్యలు, అప్పుడు మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళటాలు, ఆసుపత్రికి వేల వేలు సమర్పించడాలు, ఇవన్నీ అవసరమా? ఇంకొక విషయం, ఒక పని చేయగలిగినప్పుడే ఆ పనిలోని లోతుపాతులు మనకు తెలుస్తాయి. మన ప్రతిభ పాచి పట్టదు. మనలో ఉండేటటువంటి ప్రతిభకు మనం మెరుగు పట్టుకోగలుగుతాం. ఇది ఇలా ఎందుకు జరిగింది, ఇది ఎలా ఎందుకు చేయాలి, ఇది ఎలా చేయాలి అనే విషయం మనకు పని చేస్తేనే కదా తెలిసేది. అది చేయకుండా ఊరికే కూర్చుంటే, పని మనుషుల మీద ఆధారపడితే రేపు మన భవిష్యత్తు ఎట్లా ఉంటుందో మనం ఆలోచించాలి. ఒక నది ప్రవహించకపోతే అది దానివల్ల ఉపయోగమేముంది? అక్కడ ఏమవుతుంది? ప్రవహించకపోతే నదికైనా నాచు పడుతుంది, పని చేయకపోతే ప్రతిభకు పాచి పడుతుంది. ఆ విషయాన్ని మనం గమనించాలి అని తెలియజేస్తూ ధన్యవాదాలు. నమస్తలు.